Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామలక్ష్మి అయితే చేతికి గాజులు వేసుకోవడానికి ఇబ్బంది పడుతూ సీతాకాంత్ని ప్రేమగా చూస్తుంది. కానీ సీతాకాంత్ అదేమీ పట్టనట్టుగా తను తెచ్చుకున్న ఫైల్స్ని చెక్ చేస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే, ఏవండి, నేను తెచ్చుకున్న గాజులు నా చేతికి ఎక్కటం లేదు, దయచేసి ఎవరైనా ఈ గాజులు వేయటానికి పిలుస్తారేమో పిలవరా, లేదంటే ఎవరినైనా అసిస్టెంట్గా అయినా అపాయింట్మెంట్ చేయండి అని చెప్పి ఇక వెటకారంగా మాట్లాడుతుంది రామలక్ష్మి అయితే. రామలక్ష్మి మాటలకి సీతాకాంత్, ఏంటి నీ చేతి గాజులు వేసుకోవడం రావట్లేదా, దానికి మరొకరు రావాలా, చెట్టంతా భర్త ఎదురుగా ఉండగా మరొకరు రావడమేంటి, అది బయట ప్రపంచానికి తెలిస్తే కూడా నాకు చాలా చిన్నతనం, ప్లీజ్ రామలక్ష్మి ఆ చెయ్యిలా ఇవ్వు, నేను వేస్తాను నీకు గాజులు అని అంటుంటే, ఏం అవసరం లేదు, ఇంతసేపు నేను ఎంత ఇబ్బంది పడ్డాను గాజులు వేసుకోవడానికి, కానీ మీరేం చేశారు, కనీసం నన్ను పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు, మరి ఇప్పుడేమో మీరే వేస్తానని చెప్పి ఎందుకు మళ్ళీ వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నారు, ఏం అక్కర్లేదు గాజులు వేయడానికి, వేరే ఎవరినన్నా చూసుకుంటాలే అని చెప్పి ఇక రామలక్ష్మి మూత తిప్పుకుంటే, అమ్మా రామలక్ష్మి, నువ్వు రుద్రకాళిలాగా కళ్ళు పెద్దవి చేసి నన్ను చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంటుంది, శాంతించమ్మా, నీ కోపాన్ని నేను చల్లార్చుతాను అని చెప్పి రామలక్ష్మి చేతిని తీసుకుని ఇక ప్రేమగా గాజులు వేస్తూ ఉంటాడు. రామలక్ష్మి అయితే, నా మీద ఎంత ప్రేమ ఉందో మీరు నా చేతికి వేసే గాజులు మీ కళ్ళే చెబుతున్నాయి, ఈ చేతిని అందుకున్న మీరు జీవితాంతం నన్ను కూడా అలాగే గుండెల్లో పెట్టుకుని చూస్తారన్న నమ్మకంతో ఇదే చేతులతో మీకు మిమ్మల్ని మీ ముందు తల వంచి తాళి కట్టించుకున్నాను, మీ మనసులో ప్రేమని నాకు ఎందుకు చెప్పటం లేదు అని చెప్పి రామలక్ష్మి తన మనసులో అనుకుంటుంది. అలాగే సీతాకాంత్, ఈ చేతిని అగ్నిసాక్షిగా అందుకున్నాను, మరి నీ మనసుని ప్రేమగా ఎప్పుడు నా చేతికిస్తావు, నేను నా భార్యగా ఎప్పుడు దగ్గరికి తీసుకుంటాను, నీ మనసులో నా మీద ఉన్న ప్రేమని ఎందుకు చెప్పటం లేదు రామలక్ష్మి అని చెప్పి సీతాకాంత్ కూడా రామలక్ష్మిని అలానే ప్రేమగా చూస్తాడు. ఇంతలో శ్రీలత వాళ్ళిద్దరినీ అలా చూసి ఈ రామలక్ష్మి మెల్లమెల్లగా సీతాకాంత్ని తన వలలో వేసుకోవడానికి చూస్తుంది. లేదు వీల్లేదు అని చెప్పి వెంటనే అక్కడికి వచ్చి నాన్న సీత అని చెప్పి పిలవడంతో ఒక్కసారిగా సీతాకాంత్ రామలక్ష్మి చేతిని వదిలిపెట్టి ఇక శ్రీలత వైపు చూస్తాడు. ఏంటమ్మా ఇలా వచ్చావు, ఏమన్నా కావాలా అని అడగడంతో, అది కాదు నాన్న, మిమ్మల్ని ఏమన్నా డిస్టర్బ్ చేశానా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక రామలక్ష్మి అయితే డిస్టర్బ్ చేశానా అని భలే అమాయకంగా అడుగుతున్నారు అత్తయ్య, మీరు ఇంతకీ ఎందుకు వచ్చినట్టు అని చెప్పి ఇక రామలక్ష్మి కూడా శ్రీలతని అడుగుతుంది. అదే నాన్న, పూజారి గారు చెప్పినట్టు పక్షం వరకు మీ ఇద్దరు వేరుగా ఉండాలి అని చెప్పాను కదా, మీరు అది అంతా మర్చిపోయి అని చెప్పి ఇక శ్రీలత ఇబ్బంది పడుతూ మాట్లాడుతుంటే దానికి సీతాకాంత్, అమ్మా నాకన్నీ గుర్తున్నాయి, మా ఇద్దరికి అది గుర్తుంది, నువ్వు భయపడినట్టు అలా ఏమీ జరగదులే అని చెప్పి ఇక సీతాకాంత్ చెప్తుంటే ఆ మాటలకి రామలక్ష్మి, ఎందుకత్తయ్యా అంత భయపడతారు, మీ అబ్బాయి మీద మీకు ఆ మాత్రం నమ్మకం లేదా అని అంటుంటే, నా కొడుకు మీద నాకు నమ్మకం ఉంది, కానీ నీ అందం మీదే నమ్మకం లేదు. ఇంత అందమైన భార్య ఎదురుగా ఉంటే ఏ భర్తని విడిగా ఉండడానికి ఒప్పుకుంటాడు? అందుకే అమ్మా నా భయమంతా నీ అందం వల్లే, నువ్వు నాతోనే నా గదిలో పడుకుంటావని అని చెప్పడంతో ఒక్కసారిగా రామలక్ష్మి, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, నేను మీ గదిలోనా అని చెప్పి ఇబ్బంది పడుతూ అంటుంటే దానికి సీతాకాంత్ నవ్వుతూ, అమ్మా ఇంత చిన్న విషయానికి నువ్వు అంత ఇబ్బంది పడుతుంది దానికి, రామలక్ష్మిని సంతోషంగా నీ గదిలోకి తీసుకెళ్లొచ్చు అని చెప్పి ఇక సీతాకాంతే స్వయంగా రామలక్ష్మిని శ్రీలత ఉన్న గదిలోకైతే పంపిస్తాడు. కానీ సీతాకాంత్ రామలక్ష్మి అలా వెళ్ళిపోవడం తను అస్సలు తట్టుకోలేకపోతాడు. ఇక రామలక్ష్మి అయితే శ్రీలతతో, అత్తయ్యా నన్ను ఆయన్ని విడగొట్టాలని బాగానే ప్లాన్ చేశారు, కానీ తెల్లారేలోపు అసలు ఎందుకు దీన్ని తీసుకొచ్చి నా గదిలో పడుకోపెట్టుకున్నానా అని మీ జుట్టు మీరే పీక్కునేలా చేస్తాను అని చెప్పి ఇక రామలక్ష్మి శ్రీలత పక్కనెళ్ళి పడుకుంటుంది. శ్రీలత, ఏయ్ ఏంటి ఇక్కడ పడుకున్నావు అని అంటుంటే, అదేంటత్తయ్యా మీరే కదా నన్ను గదిలో పడుకోమన్నది, అప్పుడే మర్చిపోయారా అని అడగడంతో, అవును కదా, ఇది ఎక్కడ సీతాకాంత్కి దగ్గర అవుతుందా అని దీన్ని ఈ గదిలోకి పిలిచాను, ఇప్పుడు ఇదొచ్చి నా పక్కన పడుకుంది, ఏం చేస్తుందో ఏంటో అన్నట్టుగా ఇక శ్రీలత అటువైపుగా తిరిగి పడుకుంటుంది. కానీ రామలక్ష్మి నిద్రపోయినట్టు యాక్ట్ చేసి కావాలని తన మీద కాలు చెయ్యి వేసి సీతాకాంత్ని పిలిచినట్టుగా, సీతా సార్ ఏంటి అటు తిరిగారు, ఇటు తిరగండి, మీరు దగ్గరగా లేకపోతే నాకు నిద్ర పట్టదని తెలుసు కదా అని చెప్పి కావాలని నిద్రలో మాట్లాడుతున్నట్టు ఇక శ్రీలతతో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది. శ్రీలత అయితే ఇదేంటిది ఇలా మాట్లాడుతుంది అంటే సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరు భార్యాభర్తలుగా ఒక్కటయ్యారా? ఇన్ని రోజులు నేను ఇదంతా చూస్తూ ఊరుకున్నానా? అయినా ఇప్పటికైనా ఏం జరగలేదు కదా, ఇక్కడి నుంచి వీళ్ళిద్దరినీ ప్రతిక్షణం కలవకుండా చేస్తాను అని చెప్పి ఇక రామలక్ష్మి చేతిని కాల్ని నిదానంగా తీసి దూరంగా పెడుతుంది. కానీ రామలక్ష్మి మళ్ళీ నిద్రలోకి వెళ్ళినట్టు కావాలని ఇక శ్రీలత మెడ మీద చెయ్యి వేసి గట్టిగా ఒత్తుతుంది. ఇది అది శ్రీలతకి ఇబ్బందిగా అనిపించి, అమ్మో ఇది నన్ను చంపేసేలా ఉంది, ఏయ్ లెగవే లే అని చెప్పి రామలక్ష్మి చేతిని బలంగా తీసి పక్కకి వేస్తుంది. అమ్మో దీన్ని పక్కన పడుకుంటే నన్ను చంపేసేలా ఉంది అని చెప్పి ఇక శ్రీలత అక్కడి నుంచి లేచి పక్కన ఉన్న సోఫాలో కూర్చుని అలానే రామలక్ష్మి వైపు చూస్తుంది. కొద్దిసేపటికి రామలక్ష్మి నిద్రలో నుంచి మెలకువ వచ్చినట్టుగా పైకి లేచి, అత్తయ్య గారు ఏంటి అక్కడ పడుకున్నారు, మీరు ఇక్కడ కదా పడుకోవాల్సింది అని అంటుంటే, ఒసే రాక్షసి, నువ్వు మనిషివా లేకపోతే దయ్యానివా, అసలు పక్కన ఉన్న మనిషిని అంతలాగా ఇబ్బంది పెడుతున్నావు అని అంటుంటే, అయ్యో ఏం చేశాను అత్తయ్య, నాకు పక్కన ఉన్న వాళ్ళ మీద కాలు చెయ్యి వేసుకుని పడుకోవడం బాగా అలవాటు, మీ అబ్బాయి గారి మీద నేను అలాగే పడుకుంటాను, కొంపతీసి ఆయన అనుకుని మీతో ఏమన్నా మాట్లాడేశానా అని చెప్పి రామలక్ష్మి అమాయకంగా ఇక శ్రీలతని అడుగుతుంది. శ్రీలత ఏం చేయలేదులే మూసుకొని పడుకో అని అంటుంటే, మరి మీరు పడుకోలేదు అని చెప్పి రామలక్ష్మి అమాయకంగా శ్రీలతని అడుగుతుంటే, శ్రీలత నేను ఇక్కడే పడుకుంటాను, అక్కడ నాకు నిద్ర రావట్లేదు, ఇక పడుకో అని చెప్పి లైట్ ఆఫ్ చేస్తుంది. రామలక్ష్మి నవ్వుతూ, ఇంకా రేపొద్దున్నుంది నీకు ముసళ్ళ పండగ అని అనుకుని ఇక పక్కగా తిరిగి పడుకుంటుంది. ఉదయాన్నే రామలక్ష్మి నిద్రలేచి అందరికీ కాఫీలు కలిపి ఇస్తుంది. సీతాకాంత్ అయితే తెల్లవారుజామున రామలక్ష్మి మోహన్ చూసి, రామలక్ష్మి ఈరోజు నిన్ను చూడలేనేమో అనుకున్నాను, కానీ నువ్వే వచ్చి కాఫీ ఇస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక సీతాకాంత్ రామలక్ష్మితో మాట్లాడుతుంటే, ఇంతలో తాతయ్య గారు అమ్మ రామా అని గట్టిగా పిలుస్తారు. ఇక తాతయ్య గారు అంత గట్టిగా పిలవడంతో అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇంకా ఒక జ్యోతిష్కుడు అక్కడికి వచ్చి నమస్కారం అయ్యా అని చెప్పి సీతాకాంత్కి నమస్కారం పెడతారు. సీతాకాంత్ ఆయన్ని చూసి, ఏంటి జ్యోతిష్యుల వారు ఇలా వచ్చారు అని అడగడంతో, అదేనండి నిన్న అత్తయ్య గారు మనిద్దరి జాతకాలు చూపించి ఎవరో జ్యోతిష్కుడిని మనిద్దరికీ ఏదో ప్రమాదం వాటిల్లుతుందని దూరంగా ఉండమని చెప్పారని అత్తయ్య గారు బాగా భయపడుతున్నారు కదా, అత్తయ్య గారి గురించి ఆలోచించి మీరు కూడా ఎంతో టెన్షన్ పడుతున్నారు, అందుకే మరొకసారి జ్యోతిష్యుణ్ణి వివరంగా అడిగి తెలుసుకుందామని పిలిపించానండి నేనే అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రీలత కంగారు పడుతుంది. ఇక శ్రీవల్లి అయితే అయిపోయింది, అంతా అయిపోయింది, ఇంతవరకు మనం ఆడిన నాటకం మొత్తం బావగారికి తెలిసిపోతుంది, తరువాత బావగారు ఎట్లాంటి శిక్షలు వేస్తారో ఏంటో అని చెప్పి శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక శ్రీలత అయితే, నాన్న సీత, నేను జాతకం చూపించింది ఇతనికి కాదు నాన్న, అయినా ఇతనెందుకు, నేను అతన్నే పిలిపించుండేదాన్ని కదా అని చెప్పి శ్రీలత అంటుంటే దానికి రామలక్ష్మి, అత్తయ్య మొదటి నుంచి మనం ఈ పండితుడికే కదా మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి జాతకాల్ని చూపిస్తున్నాం. ఆయన నోటి వాక్కుతోనే కదా మన ఇంట్లో ప్రతి పూజ జరుగుతుంది. మరి బయట వేరొకరిని మనం ఎందుకు అడగాలి? అందుకే తాతయ్య గారు ఈయన్నే పిలిపించారు అని చెప్పి ఇక రామలక్ష్మి చెప్పడంతో, ఓ అయితే అట్నుంచి నరుక్కొచ్చావా, చెప్తా నీ పని అని చెప్పి ఇక జ్యోతిష్యుణ్ణి ఎలా అయినా సరే ఏమార్చి వాళ్ళిద్దరి జాతకాల్లోనూ ఏదో ఒక దోషం ఉంది అని చెప్పేలా చేయాలని చాలా విధాలుగా ప్రయత్నిస్తుంది శ్రీలత అయితే. కానీ ఆ జ్యోతిష్యులు వాళ్ళకి వంశపారపర్యంగా వస్తున్న పండితులు కావడంతో ఇక వాళ్ళిద్దరి జాతకాల్ని చూసి, అమ్మా ఈ ఇద్దరి జాతకాలు చూస్తుంటే ఒకరి కోసమే ఒకరు పుట్టినట్టుగా ఉంది. అసలు వీళ్ళిద్దరిని వేరుగా ఉండమని ఎవరమ్మా, ఎవరా జ్యోతిష్యుడు చెప్పింది? అసలు వీళ్ళిద్దరి జాతకాలు అద్భుతంగా అమోఘంగా ఉన్నాయి. ఇట్లాంటి జాతకాన్ని ఇంతవరకు నేనెప్పుడు చూడలేదు. వీళ్ళిద్దరూ విడిగా ఉంటేనే ఈ ఇంటికి అరిష్టం వస్తుంది. వీళ్ళిద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఇట్లాంటి జంటని విడదీసిన ఆ జ్యోతిష్యుడు ఎవరు? వాడసలు జ్యోతిష్కుడే కాదు, వాడొక పండితుడే కాదు. అట్లాంటి వాడి మాటలు నమ్మి మీరనవసరంగా సీతారాముల్లాంటి వాళ్ళని విడతీయాలని చూస్తున్నారు అని చెప్పి ఇక ఆ పండితుడైతే శ్రీలతకి చెప్తుంటే శ్రీలత ఇబ్బంది పడుతూ ఆ అవునా అన్నట్టుగా ఇక ఇబ్బంది పడుతూ తల ఊపుతుంది. ఇంతలో రామలక్ష్మి, అంటే దీనిలో అత్తయ్య గారి తప్పేమీ లేదు. అత్తయ్య గారికి ఒక పీడకల వచ్చింది. ఆయనకేదన్నా కీడు సంభవిస్తుందేమో అని అత్తయ్య గారు భయపడుతున్నారు. అందుకే అత్తయ్య గారు మా ఇద్దరి జాతకాల్ని చూపించారు. ఒక్కసారి సందీప్తి అలాగే శ్రీవల్లి జాతకాల్ని కూడా చూడండి అని చెప్పి రామలక్ష్మి వాళ్ళిద్దరి జాతకాల్ని చూపించడంతో వాళ్ళిద్దరి జాతకాల్ని చూసి ఒక్కసారిగా పండితుల వారు నేల మీద పడేస్తారు. తాతయ్య గారైతే, ఏమైందండి, ఎందుకు వాళ్ళిద్దరి జాతకాల్ని అలా దూరంగా విసిరేశారు అని అంటుంటే, ఇవొక జాతకాలా? అసలు వీళ్ళిద్దరూ ఎవరమ్మా? ఇట్లాంటి వారు కలిసుంటే మీ అమ్మగారికి వచ్చిన కల ఖచ్చితంగా నిజమవుతుంది. ఇలాంటి వాళ్ళు ఎప్పటికీ కలిసి ఉండకూడదు. వీళ్ళు పక్షకాలం కాదు, 3 నెలలు, 3 నెలలు వీళ్ళిద్దరూ ఒకే దగ్గర ఉండకూడదు. వీళ్ళు కనుక కలిసుంటే ఈ జాతకస్తుడి తల్లి మరణిస్తుంది అని చెప్పి ఇక పండితుడు చెప్పిన మాటలకి ఒక్కసారిగా సందీప్ శ్రీవల్లికి దిమ్మ తిరిగిపోతుంది. శ్రీలతకైతే ఊహించని షాకే ఎదురవుతుంది. రామలక్ష్మి శ్రీలత వైపు చూసి వెటకారంగా నవ్వుతూ కళ్ళని పైకెగరేస్తుంది. ఇక సీతాకాంత్ అయితే, ఏం మాట్లాడుతున్నారండి, అది నా తమ్ముడు సందీప్ అని అనడంతో ఇక రామలక్ష్మి, అవును పంతులు గారండి, ఆయన స్వయాన మా అత్తగారి కొడుకు, కన్న కొడుకు, కొడుకు కోడలి జాతకాలవి అని చెప్పడంతో, అమ్మా చూడమ్మా, నేను మీ వంశపారపర్యంగా మీ ఇంట్లో ప్రతి ఒక్కరి జాతకాన్ని చూస్తూ వస్తున్నాను. కానీ ఇట్లాంటి జాతకస్తులు కలిసుంటే తల్లికి గండం, ఆవిడ ప్రాణాలకి ప్రమాదం. వీళ్ళిద్దరూ 3 నెలల పాటు వేరుగా ఉండాలి. వీళ్ళు కనుక కలిసి ఒకే గదిలో కాపురం చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి పుట్టే బిడ్డ వల్ల ఆ తల్లికి ప్రాణగండం ఉంది. తరువాత మీ ఇష్టం. దీనికి ప్రాయశ్చిత్తంగా చేయటానికి కూడా మరొక మార్గమే లేదు. ఒకవేళ కొడుకు కోడలు సంతోషంగా ఉండడం కోసం ఆ తల్లి కష్టపడతాను అంటే అమ్మవారి ముందు నిప్పుల గుండం తొక్కితే ఖచ్చితంగా ఈ సమస్యకి ప్రాయశ్చిత్తం దొరికినట్టే అని చెప్పడంతో ఒక్కసారిగా ఆ మాటలకి ఇక శ్రీలతకి భయం పట్టుకుంటుంది. ఎందుకంటే రామలక్ష్మి తనని ఎక్కడ నిప్పుల గుండం మీద నడిపిస్తుందో అని చాలా భయపడుతూ, పర్వాలేదు పంతులు గారు, 3 నెలలేం కర్మ, సంవత్సరమైనా వాళ్ళిద్దరూ సపరేట్గానే ఉంటారు. ఎంతైనా వాడు నా కొడుకు, నా కొడుకు ఏం చెప్తా చేస్తాడు అని చెప్పి శ్రీలత మాట్లాడుతుంటే దానికి శ్రీవల్లి, అత్తయ్య ఆయన నేను 3 నెలలు సపరేట్గా ఉండాలా, అసలు మీరేం మాట్లాడుతున్నారు అని ఇక శ్రీవల్లి అంటుంటే, ఏయ్ నోరు ముయ్యవే, అంటే ఇప్పుడు నన్ను నిప్పుల గుండం తొక్కమంటావా అని చెప్పి ఇక శ్రీలత శ్రీవల్లి నోరు మూయిస్తుంది. అలాగే సీతాకాంత్ అయితే, పంతులు గారండి, వాళ్ళిద్దరూ సపరేట్గా ఉండడానికి అన్ని విధాలుగా నేను చూసుకుంటాను. తాతయ్య, ఈ రోజు నుంచి సందీప్ నీతో పాటు నీ గదిలోనే పడుకుంటాడు. అమ్మ సిరి, నువ్వెలాగో దణ లేడు కాబట్టి ఒంటరిగానే ఉంటున్నావు, శ్రీవల్లి నీతోనే ఉంటుంది అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రీవల్లి సందీప్ మొహం చూస్తుంది. సందీప్ కూడా ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతాడు. రామలక్ష్మి వేసిన ప్లాన్లో శ్రీలత అడ్డంగా ఇరుక్కుంటుంది. సీతాకాంత్ని తనని వేరు చేయాలి అని చూసిన శ్రీలతకి దిమ్మ తిరిగే శాఖ ఇస్తుంది రామలక్ష్మి అయితే. ఇక రామలక్ష్మి అనుకున్నట్టు సీతాకాంత్ బిడ్డని కని త్వరలోనే శ్రీలత చేతిలో పెడుతుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?